Hello beautiful viewers, welcome to My Choice Trends.
My Choice Trends ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమల్ బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. శారీస్తో పాటు dress materials, tops, leggings, pant shirts, door curtains అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. ఈ శారీస్ లో మోడల్ చూపిస్తున్నాం.
ఓకే అండి.
Georgette sarees madam.
Georgette sarees.
Georgette sarees లో కూడా చక్కగా సిల్వర్ స్టోన్ ఉంది శారీ మొత్తం.
ఓకే, షిబోరి ప్రింట్స్ లా ఉంటుంది.
షిబోరి ప్రింట్ వచ్చి సిల్వర్ స్టోన్ కూడా ఉంది.
ఓకే.
శారీకి చక్కగా టాజల్స్ కూడా ఇచ్చాడు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి.
వీటి బ్లౌజులు అన్ని కూడా మీకు సపరేట్ గా మోడల్ గా ఇస్తాడు మేడం.
ఓకే, కాంట్రాస్టింగ్ లో white colour chicken curry.
Contrast with chikan work ఇస్తాడు.
ఓకే.
బ్లౌజ్ చాలా బాగుంటుంది బ్లౌజ్.
ఓకే అండి. ఫుల్ హెవీ చికెన్ వర్క్ వస్తుంది కట్ వర్క్ ప్యాటర్న్ లో.
బ్లౌజ్ మొత్తం వస్తుంది.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay,
Olive green, blue colour, ద్రాక్ష వైన్ కలర్, అన్ని డార్క్ కలర్స్ సెట్.
అన్ని డార్క్ కలర్స్. ఓకే,
4 సెట్ తీసుకోవాలి ఎవరైనా సరే. సెట్ తీసుకున్న వాళ్ళకి మనం 250 రూపాయలకి ఇస్తున్నాం madam.
250 rupees only.
Only sari 250.
Okay.
ఇదిగోండి, ఇది దీంట్లో ఇంకో డిజైన్ మేడం.
ఓకే అండి.
ఇప్పుడు ఈ డిజైన్ లో ఇలా 5 to 6 colours ఉంటాయి.
ఓకే, మనకి లైట్ షేడ్స్ కావాలన్నా దొరుకుతాయి, డార్క్ షేడ్స్ కావాలన్నా దొరుకుతాయి.
లైట్ ఇది మళ్ళీ మోడల్ డిఫరెంట్ గా ఉంది.
ఓకే.
చక్కగా 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే అండి. ఇలా బండిల్కి వచ్చేసి 6 కలర్స్ వస్తాయి.
బ్లౌజ్ 6 కలర్స్. ఇదిగోండి blouse contrast with work.
Okay.
ఇదిగోండి క్యాట్లాగ్.
ఓకే అండి.
ఇది ఒక డిజైన్ మేడం.
ఓకే.
దీని తర్వాత పంచదార శారీస్ అంటారు, సిల్వర్ స్టోన్ the.
Okay.
ఇది కూడా ఇలాగ 4 కలర్స్ ఉంటాయి,
ఓకే అండి. అన్ని dark colours.
4 colour. ఇదిగోండి దీని తర్వాత plain sari madam.
Okay.
Plain sari model blouse, designer blouse, చక్కటి కట్ వర్క్ శారీ.
Okay, designer blouse concept cut work ప్యాటర్న్. ఓకే అండి.
దీంట్లో కూడా ఇలా సెట్
ఏ శారీ అయినా కూడా అదే కాస్టా అండి?
ఆ మొత్తం చూపించిన 5 మోడల్స్ కూడా same price.
Okay, 250 rupees only.
ఇది మిక్స్ లాట్ గా వచ్చింది. మనం ప్రేక్షకులకి మనం రేటు వీలుగా ఇవ్వాలి, వాళ్ళు అమ్ముకోవాలి రీసెలర్స్ అని ఈ రేటు పెట్టాం.
Resellers. ఓకే,
ఇవ్వండి దీంట్లో కూడా ఇలా 6 కలర్స్.
ఆన్లైన్లో అయితే ఎలా తీసుకోవాలండి?
ఆన్లైన్ అయినా సెట్ వైజ్ తీసుకోవాలి మేడం, అందువల్లే మనం ఈ రేటు పెట్టాం.
సెట్ వైస్ తీసుకోవాలి. ఓకే.
ఇదిగోండి దీని తర్వాత ఇదో డిజైన్ మేడం.
ఓకే అండి.
జరీ బోర్డర్ వస్తుంది ప్లెయిన్ శారీకి.
ఓకే, ఇంతకుముందు ఇవి చంద్రముఖి శారీస్ అని వచ్చేది.
ఇవన్నీ 350 400 అమ్మిన మోడల్స్ మేడం అన్నీ కూడా.
అవును. ఓకే.
ఈ శారీకి ఇలాగా వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, బటన్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ కూడా బటన్ వర్క్ అంటారు దీన్ని.
ఓకే అండి.
ఈ మోడల్లో కూడా 6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే. బండిల్‌కొచ్చేసి 6, 6 కలర్స్ ఉంటాయి.
6 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
అన్నీ కూడా 350, 400 అట్లనే ఐటమే మేడం.
ఓకే.
ఇదిగోండి దీని తర్వాత ఇదండి జిమ్మీ చూ శారీస్.
ఓకే.
ఇది లాస్ట్ మంత్ లో కూడా మనం 400 అమ్మిన ఐటమ్.
ఓకే. కానీ ఇప్పుడొచ్చేసి 250 రూపీస్ ఓన్లీ.
ఇప్పుడు మనకి మిక్స్ లాట్ లో వచ్చింది కాబట్టి మనం 250 రూపీస్కి ఇస్తున్నాం.
ఓకే అండి.
Contrast blouse with work, light colours అన్నీ కూడా లైట్ కలర్స్,
okay. Light colour శారీకి dark colour బ్లౌజెస్. అన్నీ light pastel shades.
Pastel colours.
Okay అండి.
ఇలాగ మీరు నచ్చినది ఏ సెట్ అయినా తీసుకోవచ్చు మేడం.
ఓకే.
350 అవలేలుగా అమ్ముకోవచ్చు.
ఓకే.
మనం ఇచ్చేది కేవలము 250 rupees only.
250 rupees only.
250 rupees set wise తీసుకోవాలి. షాప్కి వచ్చినా సరే సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
ఓకే అండి.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి, ఫంక్షన్స్ కట్టుకోవడానికి అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే అండి.
కేవలం 250 రూపాయలు.
ఓకే సార్. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Summer cotton sarees madam, Lakhani cotton చీరలు.
Okay. Summer cotton saris.
ఇది pure cotton madam.
Okay.
One joint వస్తుంది కంపల్సరీగా, వన్ జాయింట్ శారీ
One joint వస్తుంది. పైథానీ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అదే ప్యాటర్న్‌లో కాటన్.
సేమ్. ఇదిగోండి పళ్ళు పార్ట్
ఓకే. పట్టు శారీస్‌కి పైథానీ ఎలా వస్తుందో అదే ప్యాటర్న్ ఇచ్చారు.
సేమ్ డిజైన్.
ఓకే.
శారీ అంతా ఇలా ఉంటుంది మేడం.
ప్యారెట్స్ వస్తాయి.
ఇదిగోండి ఇది జాయింట్,
ఓకే.
కంపల్సరీగా జాయింట్ ఉంటుంది. అది ఎక్కడ ఉంటుంది అనేది మనకి తెలియదు మేడం, కంపల్సరీగా ఉంటుంది.
ఓకే అండి.
ఓపెన్ అయితే చెయ్యం.
ఓకే.
అన్నీ కూడా ప్యూర్ కాటనే, ఎక్కడైనా రావచ్చు జాయింట్.
ఎక్కడైనా రావచ్చు జాయింట్. క్లారిటీగా అయితే ఓపెన్ చేసి చూపిద్దాం కుదరదు.
ఓపెన్ అయితే మనం చెయ్యం మేడం.
ఓకే అండి.
ఇదిగోండి కలర్స్ డిజైన్స్.
ఓకే.
ఇదిగోండి బ్రష్ పెయింట్ శారీ.
ఇవన్నీ కూడా ప్యాచ్ శారీసేనా సార్?
అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి మేడం దీంట్లో. చిన్న డిజైన్స్, పెద్ద డిజైన్స్, బార్డర్ డిజైన్స్, ఇదిగోండి బాతిక్ టైప్ డిజైన్స్, అన్ని రకాలు మిక్స్ అండ్ మ్యాచ్ అనమాట.
ఓకే అండి. ఓకే. ఓకే. అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి. ఓకే.
చూడండి ఎంత బాగుందో సార్.
చాలా బాగుందండి. దీనికి బ్లౌజెస్ ఉంటాయండి? ఉండవు కదా?
వీటికి బ్లౌజెస్ ఉండవు madam, Only sari
Okay. Only sari. Quality అయితే సూపర్ ఉంటుంది.
నెంబర్ 1 గా ఉంటుంది. అన్ని 400 నుంచి 500 క్వాలిటీలు.
ఓకే.
మనం మాత్రం మన షాప్ లో ఓన్లీ లఖానీ బ్రాండే అమ్ముతాం మేడం.
ఓకే.
బజార్లో ఎన్నో రకాలు అమ్ముతారు, మన క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంటుంది.
ఓకే.
ఏ చీర చూసినా కూడా 400 నుంచి 500 క్వాలిటీలు ఉంటాయి.
ఓకే అండి.
దీంట్లో మలాయ్ కాటన్ రావచ్చు, బ్రష్ పెయింట్ రావచ్చు, బాతిక్ ప్రింట్స్ రావచ్చు, స్మాల్ డిజైన్స్ రావచ్చు, అన్ని రకాలు వస్తాయి.
ఓకే.
ఈ చీరలు మీకు ఎన్ని చీరలు కావాలన్నా మేము సప్లై చేస్తాము. ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తాయి, 5-5 బండిల్స్ వస్తాయి, 5 శారీస్ వస్తాయి, కొన్ని 10 కూడా వస్తాయి మేడం.
బండిల్‌కొచ్చేసి 5, 5 శారీస్ వస్తాయి. ఓకే. ఓకే.
ఇలా మనకి ఆన్లైన్లో కావాలంటే ఇలా బండిల్స్ పంపిస్తున్నాం.
ఓకే.
5 చీరలు అని మెన్షన్ చేస్తే చాలు.
మీకెన్ని శారీస్ కావాలి అనేది మీరు మెన్షన్ చేస్తే చాలు. ఓకే.
దీనికి వీడియో కాల్ కానీ వాట్సాప్ కానీ ఉండదు మేడం. ఈ ఐటమ్కి 5 చీరలు మినిమం తీసుకోవాలి.
ఓకే అండి. ఓకే. ఓకే.
5 చీరలు కలిపి 1000 రూపాయలు madam.
5 saris 1000 rupees only.
Only 1000 rupees, pure cotton sarees.
ఓహ్! Okay అండి.
ఈ ఐటమ్ చాలా డిమాండ్గా వెళ్తుంది సరుకు. నిన్నే బెయిల్ వచ్చింది, మళ్ళీ రీస్టాక్ చేసాం మనం, అందువల్ల మళ్ళీ మనం చూపిస్తున్నాం.
ఓకే.
డిజైన్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. అన్ని డిజైన్స్ బాగుంటాయి.
ఓకే అండి.
Light colours, dark colours అన్ని వస్తాయి.
dark colours అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి.
మీకు వాట్సాప్ లో ఇన్ని చీరలు కావాలని మెన్షన్ చేస్తే మేము పోస్ట్ చేస్తాం.
ఓకే. లఖానీ కాటన్ శారీస్ అని చెప్పి ఇన్ని శారీస్ కావాలని మెన్షన్ చేస్తే చాలు.
Lakhani cotton sari minimum 5 saris madam.
Okay అండి.
మళ్ళీ ఒకటి రెండు మాత్రం ఇవ్వం మేడం.
ఖచ్చితంగా 5 శారీస్ అయితే తీసుకోవాలి. షాప్ని విజిట్ చేస్తే?
షాప్ విజిట్ చేస్తే మినిమం 3 శారీస్ ఇస్తాం.
ఓకే అండి.
ఇదిగోండి చూడండి, డిజైన్స్ అన్నీ కూడా 400 నుంచి 500 క్వాలిటీసే ఉంటాయి.
ఓకే. ఓకే.
చాలా బాగుంటాయి ఐటమ్స్. మీకు అమ్ముకునే వాళ్ళు 20-10 చీరలు కావాలన్నా కూడా మనం ఇస్తాం మేడం.
ఓకే అండి.
డిజైన్స్ అన్నీ బాగుంటాయి.
ఓకే.
కేవలం 5 చీరలు 1000 రూపాయలు మేడం.
5 saris 1000 rupees only.
ఇదిగోండి 5 శారీస్ ఇలా పంపిస్తాము, లైట్ అండ్ డార్క్ కలిపి.
ఓకే.
5 చీరలు 1000 రూపాయలు. Lakhani cotton branded 2 cut saris.
Okay అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Cotton saris madam.
Okay, pure cotton saris.
కాటన్లో ఏక చీరలు ఇవి.
Okay, single sari.
స్పెషల్గా మనం సింగిల్ కలర్ స్పెషల్గా తెప్పించాం. డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి, అన్ని గ్రే స్పెషల్.
ఓకే, అన్నీ కూడా గ్రే షేడ్ ఉంటాయి కానీ డిజైన్స్ అయితే మారుతాయి.
డిజైన్స్ మారుతాయి.
ఓకే, బాక్స్లో ఎన్ని ఉంటాయి సార్ శారీస్?
10 ఉంటాయి మేడం.
బాక్స్కి వచ్చేసి 10 శారీస్ ఉంటాయి.
బాగా 10 కావాలంటే 10 అలా పంపిస్తాము హోల్సేల్గా.
ఓకే.
ఇదిగోండి, ఈ కలంకారీ బాగా ట్రెండింగ్ ఐటమ్, ప్యూర్ కాటన్.
ఓకే, ప్యూర్ కాటన్లో కూడా కలంకారీ ప్రింట్స్.
ఇందులో గ్రే కలర్ చాలా స్పెషల్గా అడుగుతున్నారు.
ఓకే అండి. ఓకే,
ఈ పళ్ళు పాటు
wow. Okay, village theme.
శారీతో పాటు బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది డిజైన్.
ఓకే అండి. దీని మీద కూడా పీకాక్స్ వస్తాయి బ్లౌజ్ మీద కూడా.
పికాక్స్ వచ్చినాయి, పెద్ద బ్లౌజ్ ఇస్తాడు, శారీ పన్నా ఇస్తాడు. బ్లౌజ్ కూడా చక్కగా అందరికీ బ్లౌజ్ అవుతుంది.
ఓకే. ఓకే.
మంచి కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ ఇది, కాటన్ కూడా. దీంట్లో అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. కలర్ మాత్రం మారదు మేడం.
కలర్ మాత్రం సేమ్ అదే కలర్ ఉంటుంది కానీ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి.
కలర్ మారదు, సేమ్ కలరు. ఇదిగోండి డిజైన్స్ అయితే మారుతూ ఉన్నాయి.
ఓకే అండి. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
శారీ కాస్ట్ కేవలము 350 రూపాయలు మేడం.
350 రూపీస్ ఉంది.
ఓన్లీ 350.
ఓకే, ఇలా బాక్స్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. బాక్స్కి వచ్చేసి 10 శారీస్ ఉంటాయి.
బాక్స్ కావాలంటే 10 పీసులు వస్తాయి.
ఓకే.
హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు అలా బాక్స్ తీసుకోవచ్చు.
ఓకే అండి.
ప్రతి చీర కూడా చాలా బాగుంది. డిజైన్స్, స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ కూడా బాగా అడుగుతున్నారు కలంకారీ డిజైన్స్.
ఓకే. ఓకే అండి, చాలా బాగుంది.
ఇందులో గ్రే బ్లాక్ మ్యాచింగ్ కాబట్టి బాగా ఇష్టపడుతున్నారు.
ఓకే.
మీకు ఇన్ని చీరలు కావాలని చెప్తే మేము పంపిస్తాం మేడం. 10 చీరలు 10 డిజైన్స్ మేడం.
ఓకే అండి.
కేవలం 350 రూపాయలు.
ఓకే సార్, నెక్స్ట్ ఏం ట్రెండింగ్ కలెక్షన్ చూపిపోతున్నారు?
Full trending item madam, Pushpa saris,
Okay, Sreeleela saris.
Sreeleela saris. ఇదిగోండి కేటలాగ్.
ఓకే,
సింగిల్ కలరే వస్తుంది మేడం.
ఓకే అండి.
కింద చక్కగా ఇలాగా క్రీమ్ కలర్ వస్తుంది, ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. ఇక్కడ పికాక్ గ్రీన్, తర్వాత పింక్, తర్వాత క్రీమ్.
ఓకే. ఓకే అండి.
ఇదిగోండి పళ్ళు పార్ట్ మేడం, పళ్ళు హైలైట్, డిజిటల్ పళ్ళు అంటారు.
పళ్ళు హైలైట్. ఓకే. పికాక్. ఓకే అండి.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా అవుతుంది.
ఓకే.
చాలా నీట్ గా ఉంది శారీ కూడా.
ఓకే.
ఇది blouse part madam.
Plain blouse.
Plain blouse వచ్చి కింద సాటిన్ బార్డర్ వస్తుంది, సిల్వర్ లైన్స్ కూడా వచ్చినాయి బ్లౌజ్ కి, ఇన్నర్ గా సిల్వర్ లైన్స్ వచ్చినాయి.
Satin border వస్తుంది. రిబ్బన్ సైజ్ బార్డర్ వస్తుంది. ఓకే అండి.
ఇది సింగిల్ కలరే వస్తుంది. ఇది మీకు ఎన్ని చీరలు కావాలన్నా మేము ఆన్లైన్ లో ఇస్తాం మేడం.
ఓకే. ఓకే. ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు.
ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
శారీ ధర కేవలం 400 మేడం, ఓన్లీ 400.
400 రూపీస్ only. Okay అండి. చూస్తున్నారు కదా! శ్రీలీల శారీస్ కూడా వచ్చేసాయి లక్ష్మీ వెంకటేశ్వరాలు.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలు కేవలం 400.
ఓకే.
మీకు 25 చీరలు 20 చీరలు ఏమైనా ప్రోగ్రామ్ కావాలన్నా మేము సప్లై చేస్తాం.
ఓకే అండి.
పుష్ప శారీస్లోనే సెకండ్ ఐటమ్ మేడం.
ఓకే.
దీంట్లో ఏంటంటే మనకి కలర్స్ అవైలబుల్ వస్తాయి.
ఓకే. ఇందాక మనం చూసింది single colour.
ఇందా చూపించింది single colour Available అది.
ఓకే.
ఇదైతే మీకు కలర్ చార్ట్ మారుతుంది.
ఓకే అండి.
ఇదిగోండి పళ్ళు లైన్స్ పళ్ళు ఇచ్చాడు స్పెషల్ గా,
ఓకే. దానికొచ్చేసి డిజిటల్ పికాక్స్ ఉంటాయి.
డిజిటల్ పికాక్స్ ఇచ్చాడు. ఇది లైన్స్ పళ్ళు అంటారు.
ఓకే. ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే అండి.
క్లాత్ కూడా కొద్దిగా వేరియేషన్ ఉంది. ఇది సాటిన్ బార్డర్ మాత్రం వస్తుంది.
ఓకే.
ఇది blouse part, same style, colours available ఉన్నాయి.
సేమ్ అదే స్టైల్‌లో ఉంటుంది. కానీ దీంట్లో అయితే కలర్స్ కూడా అవైలబుల్‌గా ఉంటాయి. Okay.
Blouse same blouse madam, గ్రీన్ బ్లౌజ్ వస్తుంది.
okay అండి.
చక్కగా సిల్వర్ లైన్స్, జెరీ లైన్స్ లాగా ఇచ్చాడు.
హ్మ్.
కింద సాటిన్ బార్డర్ ఇచ్చాడు.
ఓకే.
ఇదిగోండి కేటలాగ్ ఇలా వస్తుంది.
ఓకే అండి.
మీకు దాదాపు దీంట్లో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇదిగోండి దీంట్లో గ్రీన్ కలర్ మేడం, ఇది గ్రీను, ఇది వైలెట్,
ఓకే.
ఇది వైలెట్లోనే కొంచెం డార్క్ ఇచ్చాడు.
Violet.
ఇది వచ్చేసి రాణి కలర్, ఇది వచ్చి రెడ్ కలర్ మేడం.
Pink. ఓకే. ఓకే అండి.
ఇలాగా 5 to 6 colours కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. దీని ధర కూడా కేవలం 350 రూపాయలు madam, only 350 colour మ్యాచింగ్తో.
350 rupees only. Okay అండి.
మీకు సింగిల్ కలర్ మాత్రం 400 మేడం.
ఓకే.
ఇది మాత్రం 350కే ఇస్తాం.
వావ్!
మీకు ఎనీ 2 శారీస్ తీసుకోవచ్చు ఆన్లైన్లో.
ఓకే. ఆన్‌లైన్‌లో అయితే ఖచ్చితంగా 2 శారీస్ తీసుకోవాలి.
మినిమం 2 శారీస్ తీసుకోవాలి.
ఓకే.
మీకు కేవలం 350కే ఇస్తాం మేడం ఈ ఐటమ్.
ఓకే అండి.
వీడియోలో మీకు ఏదైనా 2 శారీస్ తీసుకోవచ్చు మేడం.
ఓకే.
మినిమం మాత్రం 1000 రూపీస్ అయితేనే మేము ఆన్లైన్ చేయగలం మేడం.
ఓకే అండి. వింటున్నారు కదండి, వీడియో కంప్లీట్ వీడియోలో
400 తీసుకోండి, 500 తీసుకోండి, ఏదైనా తీసుకోండి, 1000 రూపీస్ మినిమం అయితేనే మేము మీకు ఆన్లైన్లో మీకు పంపించగలం, షిప్పింగ్ కొరియర్ చేయగలం.
కొరియర్ చేయగలం. ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Marshmallow cloth madam.
Okay.
Mass melon అంటారు, మార్ష్ మెలో అంటారు. ఇప్పుడు ట్రెండింగ్ క్వాలిటీ ఇదే మేడం.
ఓకే.
ఇటు సిల్క్ కాకుండా కాటన్ కాకుండా చక్కగా ఉంటుంది క్లాత్.
ఆఫీస్ వేర్కి అయితే చాలా క్లాసీగా ఉంటుంది.
ఆఫీస్ వేర్కి, బయట ఫంక్షన్ వేర్కి చాలా బాగున్నాయి క్లాత్లు.
ఓకే.
చూడండి, క్లాత్ బాగుంటుంది. కింద చక్కగా జరీ బార్డర్స్ కూడా వస్తాయి మనకి శారీలో.
ఓకే అండి.
డిజైన్స్ కూడా చక్కగా మీడియం డిజైన్స్ మేడం. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్,
ఓకే అండి.
ఇది blouse part madam.
Blouse
Bandhani blouse ఇచ్చాడు, బార్డర్ వస్తుంది, జరీ బార్డర్.
బాందీ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది స్లీవ్స్ దగ్గర.
చీర మొత్తం కూడా ఇలా సింగిల్ కలర్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్. దీంట్లో చక్కటి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, blue colour, red colour, maroon colour, గాజు వన్నె కలర్, గ్రీన్ కలర్.
ఓకే.
ఇదిగోండి రెడ్ కలర్ క్యాట్లాగ్,
అన్ని డార్క్ కలర్స్.
అన్ని డార్క్ కలర్స్. ఇది బ్లూ కలర్.
ఓకే.
దాదాపుగా 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మార్ష్ మెలో క్లాత్ అంటారు. దీని ధర కేవలం 550 రూపాయలు madam.
550 rupees only.
Only 550 madam.
Okay అండి.
చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి.
అన్ని డార్క్ కలర్స్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి సెట్ అయిపోతాయి.
మీకు 6 కలర్స్ కావాలన్నా ఇస్తాం మేడం.
ఓకే.
దీని ధర కేవలము only 550.
550 rupees only.
Marshmallow cloth.
Okay అండి.
ఇదిగోండి మేడం, మార్ష్ మెలోలోనే మీకు కాంట్రాస్ట్ వచ్చింది మేడం, బార్డర్
కాంట్రాస్టింగ్లో ఇందాక మనం చూసింది సెల్ఫ్లో.
సెల్ఫ్ వచ్చింది. ఇది గ్రీన్ కి చక్కగా మెరూన్ బార్డర్ వచ్చింది.
ఓకే అండి.
సేమ్ క్లాత్, చక్కగా బార్డర్ మాత్రం ఆపోజిట్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే అండి.
ఇంక్ ప్రింట్ లాగా మోడల్ గా ఇచ్చాడు డిజైన్.
వస్తుంది, డబల్ బార్డర్ వస్తుంది.
డబుల్ బార్డర్ ఇచ్చాడు, అప్ అండ్ డౌన్ కూడా ఇచ్చాడు చక్కగా.
ఓకే.
ఇదిగోండి, దీని బ్లౌజ్ ఇలా ఇచ్చాడు మేడం.
బ్లౌజ్.
చిన్న డిజైన్ తో ఇచ్చాడు, బోర్డర్ ఇస్తాడు బ్లౌజ్.
ఓకే. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
చాలా బాగుంటుంది డిజైన్. దీంట్లో కూడా మన దగ్గర 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
Okay.
Green colour, pink colour, royal blue colour, navy blue colour.
4 colours available.
ఇదిగోండి క్యాటలాగ్.
ఓకే. ఈ శారీస్ 550 rupees only.
ఇది కూడా కేవలం 550 madam. Only 550.
Okay అండి.
Two designs లో మీకు ఏ కావాలన్నా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ కలర్ కావాలన్నా మేము ఇస్తాం madam.
Okay. Okay sir, next time beautiful collection చూపిపోతున్నారు.
Mayuri sarees madam.
Mayuri saris.
Mayuri sarees single colour only.
Okay. దీంట్లో కలర్స్ అయితే ఉండవండి, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది.
ఏం కలర్స్ ఉండవు madam. Only biscuit colour special.
Okay. Peacocks వస్తాయి శారీ అంతా.
Peacocks వస్తాయి, శారీ మొత్తం వస్తాయి. ఇది పళ్ళు పార్ట్ మేడం, చూడండి.
ఓకే అండి.
చాలా సూపర్ గా ఇచ్చాడు పళ్ళు.
చాలా బాగుంది.
శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
ఓకే. ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా ఇస్తాడు.
నెమలీకలు వస్తాయి.
నెమలీకలు వస్తాయి. బాగుంది బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే అండి.
సాటిన్ బార్డర్ వస్తుంది.
ఓకే. రిబ్బన్ సైజ్ బార్డర్ ఉంటుంది.
రిబ్బన్ సైజ్ బార్డర్ వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంది కలర్ కూడా, మయూరి కలర్ అంటారు. ఇదిగోండి, మీకు ఎన్ని చీరలు కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఎన్ని శారీస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు.
10 చీరలు 20 చీరలు కావాలన్నా ఇస్తాం మేము.
ఓకే.
ఇదిగోండి, దీని కేటలాగ్ ఇలా ఉంటుంది.
Okay sir.
ఇది కూడా కేవలం 550 madam.
550 rupees only.
Only 550 Mayuri sarees.
Okay. Okay sir. Okay.
ఇదిగోండి, మయూరి శారీస్ లోనే ఇంకో single colour madam.
Okay.
Yellow, only special cream colour.
ఇందాక చూసింది light cream colour, ఇది వచ్చేసి Yellow colour.
ఇది ఎల్లో కలర్.
హల్దీస్కి వాటికి సంగీత్స్కి ఫంక్షన్స్కి.
ఫంక్షన్స్ మ్యారేజెస్ లో బాగా అడుగుతున్నారు ఎల్లో ఇప్పుడు.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా సేమ్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తం మయూరి కంప్లీట్ గా వస్తుంది.
ఓకే అండి.
చాలా బాగుంది శారీ.
ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు.
పళ్ళులో చక్కగా పెద్ద పెద్ద వస్తాయి పైకి.
అసలు కలర్ కూడా చాలా డాజిలింగ్ గా ఉంది కలర్, అందరికీ నచ్చుతుంది మేడం.
యా. ఓకే అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్,
ఓకే. బ్లౌజ్ వచ్చేసి చక్కగా నెమలీకలు వస్తాయి.
నెమలీకలు వస్తాయి.
ఓకే.
ఇది కూడా మనకి ఎన్ని చీరలు కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
5 చీరలు 10 చీరలు అడుగుతున్నారు ఫంక్షన్లకి, మన దగ్గర 10 చీరలు కావాలన్నా ఉన్నాయి.
ఓకే అండి.
దీని ధర కూడా కేవలం 550 రూపాయలు.
550 rupees.
Only 550 rupees.
Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇదిగోండి, మార్ష్ మెలో క్లాత్ లోనే చక్కగా వైట్ డిజైన్ అవైలబుల్ ఉంది madam.
Okay. Complete digital printed flowers వస్తాయి.
Complete digital print, చక్కగా వైట్ మీద ఫ్లవర్స్ మేడం అన్ని కూడా
వావ్! చాలా బాగుందండి.
చూడండి అలా.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
ప్లస్ బార్డర్ కూడా చక్కగా జరీ బార్డర్ ఇచ్చాడు.
ఓకే.
క్లాత్ కూడా మార్ష్ మెలో క్లాత్.
ఓకే అండి.
పళ్ళు
ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేవాడికి ఇలా చిన్న పూలు ఇస్తాడు madam, digital పూలు.
ఓకే. బ్లౌజ్ సైజ్ కూడా బిగ్ సైజే ఉంటుంది.
బిగ్ సైజ్ ఇచ్చాడు.
ఓకే అండి.
దీంట్లో కూడా మన దగ్గర 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
Green colour, lavender colour, yellow colour, ఇది వచ్చేసి వైలెట్ కలర్.
వైలెట్.
మొత్తం 5 రంగులు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
మీకు వైట్ లో మీరు చాలా మంది అడుగుతున్నారు మ్యారేజ్ కి వాటికి. చక్కగా మీకు ఎన్ని కావాలన్నా మేము ఇస్తాం. ఏ కలర్ కావాలన్నా టిక్ పెట్టుకుంటే పంపిస్తాం.
ఓకే అండి. ఓకే అండి.
ఇది కూడా కేవలం 550 రూపాయలే madam.
550 rupees only.
Only 550 marshmallow cloth.
Okay అండి. హోల్సేల్గా ఒకవేళ తీసుకోవాలంటే బండిల్కి వచ్చేసి 5 కలర్స్, 5 కూడా తీసుకోవచ్చు.
5 రంగులు ఉంటే 5 ఇస్తాం మేడం. 5 ఇచ్చేస్తాం.
ఓకే అండి. షాప్ని విజిట్ చేస్తే ఓకే అండి.
మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం.
ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Mugdha silk madam, బ్రహ్మాండంగా ఉంది ఐటమ్.
okay.
ఇక చూడండి ఎలా ఇచ్చాడు.
ఓకే. బ్లౌజా?
ఇదిగోండి ఫస్ట్ శారీ చూడండి ఎలా ఉంది.
ఓకే అండి. డిజిటల్ ప్రింట్ కంప్లీట్గా.
దీనికి చక్కగా మీకు లేస్ వర్క్ ఇచ్చాడు మేడం.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం కట్ వర్క్ లేస్ ఉంది,
Okay. Lace border.
Lace border.
Okay అండి.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
షార్ట్ పళ్ళు ఇచ్చాడు, చాలా బాగుంది.
Okay.
పళ్ళు కూడా చక్కగా కట్ వర్క్ ఇచ్చాడు.
ఓకే.
శారీ అంతా ఇలా ఉంటుంది.
Okay.
Full Kalamkari trend madam ఇది.
ఓకే.
కంప్లీట్ వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే.
బ్లౌజ్ కూడా చక్కగా లేస్ ఇచ్చాడు మేడం.
లేస్ బార్డర్ వస్తుంది. స్లీవ్స్ దగ్గర కూడా లేస్ వస్తుంది.
లేస్ బార్డర్ ఇచ్చాడు బ్లౌజ్ కూడా.
ఓకే.
క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మేడం.
ఓకే అండి.
చీర కూడా బాగా లైట్ వెయిట్.
ఇది కూడా సింగిల్ కలర్ మాత్రమేనా?
ఇది కూడా సింగిల్ కలరే మేడం.
ఓకే అండి.
ఇక చూడండి, మీకు 10 చీరలు 20 చీరలు కావాలన్నా ఇస్తాం.
ఓకే.
దీని ధర కేవలం 650 రూపాయలు madam.
650 rupees only.
Only 650.
Okay అండి. చాలా lace border,
Marshmallow cloth with lace border, single colour, బాగా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ కూడా. ఓకే.
ఇదిగోండి కేటలాగ్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. డిజైనర్ పీస్ లా ఉంటుంది మేడం. ఇది మీకు 1000 రూపాయలు తక్కువ అమ్మరు బజార్లో.
ఓకే అండి. ఓకే.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం 650 రూపాయలు.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం collection?
Brush paint batik print sarees madam.
Okay. Brush paint వస్తుంది.
బ్రష్ పెయింట్ వస్తుంది. చక్కగా పైన షిబోరి డిజైన్ అయితే చూడండి.
వావ్!
అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి షేడ్స్.
కాంట్రాస్ట్లో ఉంది. లైట్ కలర్ ఇచ్చారు. చాలా బాగుంది.
ఇదిగోండి మేడం శారీ అంతా ఇలా ఉంది.
ఓకే అండి.
చక్కటి పింక్ కలర్ కి biscuit colour border.
Okay.
ఆ బిస్కెట్ బోర్డర్ లో కూడా చక్కగా డిజైనింగ్ ఇచ్చాడు చూడండి. కలంకారీ లాగా ఫ్లవర్స్ అయి ఇచ్చాడు.
Brush paint.
Brush paint చేశాడు. ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే అండి. ఓకే.
క్వాలిటీ కూడా చాలా నైస్ గా పల్చగా ఉంటుంది మేడం కాటన్. ఇది వాష్ అయ్యాక కూడా ఇలాగే ఉంటుంది, మందం అనేది రాదు.
ఓకే.
మీకు మామూలు కాటన్ శారీస్ అన్ని వాష్ కి మందం వస్తాయి, ఇది ఇలాగే ఉంటుంది.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
షిబోరిలో బ్లౌజ్,
షిబోరి బ్లౌజ్ ఇచ్చాడు, కొంచెం డార్క్ కలర్ ఇచ్చాడు బ్లౌజ్.
ఓకే అండి.
దీంట్లో కూడా 5 to 6 colours available ఉన్నాయి. Sky blue colour, brown colour, pista green colour, Lux green colour, grey colour.
Brown, grey, grey. Okay
ఇలా 6 కలర్స్ కావాలన్నా ఇస్తాము, మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా ఇస్తాం మేడం.
ఓకే.
దీని ధర కేవలం 550 రూపాయలు madam, only 550.
550 rupees only.
Brush paint batik print sarees.
Okay అండి.
దీంట్లో ఒక డిజైన్ మేడం, మయూరి డిజైన్.
ఓకే. సేమ్ అందులోనే డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
అలాగే డిజైన్ చేంజ్ అయింది, మయూరి డిజైన్ ఇది.
ఆ! ఓకే.
చక్కగా బాగుంది చూడండి, పికాక్స్. ఇంకో డిజైన్ ఉంది,
సన్‌ఫ్లవర్స్ ఉన్నాయి.
sunflower. Colours almost same madam, 6 colours available.
okay. designs అయితే Change అవుతూ ఉంటాయి బార్డర్స్‌లో.
Designs change అయినాయి, అన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయి చక్కగా.
ఓకే అండి. Okay.
Brush paint sarees, peacock design, ఇదేమో కలంకారీ డిజైన్, ఇది వచ్చేసి సన్ఫ్లవర్స్.
హ్మ్. హ్మ్. సన్‌ఫ్లవర్.
మీకు ఏ శారీ అయినా కేవలం 550 రూపాయలు madam, only 550 rupees.
ఓకే అండి. 550 rupees only. Okay అండి.